శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా mithuna rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం mithuna rashi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసంలో చతుర్థ స్థానంలో కేతువు, దశమ స్థానంలో రాహువు, భాగ్యస్థానంలో శని సంచరిస్తున్నారు. వీటితో పాటుగా ఈ మాసం ప్రత్యేకత ఏమిటంటే ఈ గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలో 12వ రాశిలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది మీ జీవితంలో జరగబోయేటువంటి అనేక అనేక అతి ముఖ్యమైనటువంటి సంఘటనలకి నాంది ప్రస్తావనగా ఏర్పడబోతోంది. ఇది మే 2వ తారీఖున జరగటం అనేటువంటిది మనం చూడవచ్చు. దీని రీత్యా మీకు అనేక అనేక మార్పులు మీ జీవితంలో అతి ముఖ్యమైనటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ మాసంలో mithuna rashi రాజకీయ నాయకులకైతే మాత్రం ఏమాత్రం బాగోలేదు. మీరు విజయం సాధించడం అనేటువంటిది 50-50% ఉంటుంది. ఒకవేళ మీరు గెలిచినప్పటికీ, మీ వ్యక్తిగత జన్మజాతక రీత్యా గెలిచినప్పటికీ మీ పార్టీ అధికారంలోకి రాకపోవటం అనేటువంటిది కూడా జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఒకవేళ పొరపాటున అధికారంలోకి వచ్చినా వచ్చేటువంటి ఇబ్బందుల్ని తట్టుకోవటం చాలా కష్టమైన పరిస్థితి గోచరిస్తుంది. ఏది ఏమైనప్పటికీ mithuna rashi రాజకీయ నాయకులకి ఈ మే నెలలో 13వ తారీఖున జరిగేటువంటి ఎలక్షన్స్లో అంత విజయావకాశాలు అనుకూలంగా లేవు. కనుక ఈ విషయంలో వ్యక్తిగత జన్మజాతక రీత్యా దశమహావిద్యల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. వాటిని మీ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా శాస్త్రోక్తంగా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే విజయం లభించే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక mithuna rashi విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విజయావకాశాలు బాగున్నాయి. అలాగే ఉత్తీర్ణత శాతం కూడా బాగుంది. అయితే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి చిత్రమైన పరిస్థితులు విద్యార్థుల విషయంలో గోచరించబోతున్నాయి. అదేమిటంటే మీరు ఏమాత్రం ఊహించని ప్రశ్నలు, మీరు ఊహించనటువంటి విషయాలు పరీక్షల్లో రావటం, మీరు అనుకున్నవి సరిగ్గా రాయలేకపోవటం, అనుకోనివి బాగా రాయటం, ఇటువంటి చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఉత్తీర్ణతా శాతం అయితే బాగానే ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు అనేటువంటివి లభిస్తాయి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఆదాయ వనరులు కూడా పుష్కలంగా లభించబోతున్నాయి. mithuna rashi వారికి ఆదాయం ఎప్పుడుముప్పుడుగా పెరగబోతోంది. 2 లేదా 3 రకాల ధన సంపాదన మార్గాలు కూడా రాబోతున్నాయి. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బంది ఏమిటంటే వ్యయస్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా శుభకార్యాల నిమిత్తం, పుణ్యకార్యాల నిమిత్తం, అలాగే మీరు ఊహించని కార్యక్రమాల నిమిత్తం మీరు అధికంగా ఖర్చు చేయవలసిన పరిస్థితి ఉంటుంది. ఒకవేళ మీరు ఇవేవి చేయకపోయినా కూడా దైనందిన జీవితంలో వచ్చేటువంటి ఆకస్మిక ఖర్చులు, అంటే హాస్పిటల్స్ కావచ్చు, లేదా ఎవరికైనా అత్యవసరంగా డబ్బు సర్దటం అనేటువంటివి కావచ్చు, ఇటువంటి అనేక అనేక విషయాలు జరిగి ఆర్థికంగా కొంత లోటులో ఉండే పరిస్థితి గోచరిస్తోంది. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు, గృహాన్ని కొనుగోలు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఈ గృహ నిర్మాణం కోసం అధికంగా ఖర్చు చేస్తారు. గృహాన్ని కొనుగోలు చేయటం కోసం మీ శక్తికి మించి ఆ గృహాన్ని కొనుగోలు చేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి mithuna rashi వారికి ఈ మాసం అనుకూలంగా ఉంది. మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మీ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో మీరు చేపట్టేటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా 3 పువ్వులు 6 కాయలుగా సాగటం అనేటువంటిది మొదలవుతుంది. ఇక ఈ గృహ నిర్మాణం ఎవరైతే చేస్తుంటారో మిధున రాశి వాళ్ళు, వాళ్ళకి మాత్రం ఈ మాసం నుంచి కొంచెం పనులన్నీ కూడా చాలా మందకొడిగా సాగుతుంటాయి, నత్తనడకన సాగుతూ ఉంటాయి. అలాగే మీరు ఎంత వాళ్ళని పుష్ చేసినా కూడా, అంటే ఎంత వాళ్ళని ప్రోత్సహించినా కూడా, డబ్బు ఇచ్చినా కూడా వాళ్ళ వేళకి వాళ్ళు పనులు పూర్తి చేసి మీకు కావలసినంత చికాకుని కలిగిస్తారు. ఇది ఈ విషయంలో మీరు కాస్త ఇబ్బంది పడే పరిస్థితి గోచరిస్తోంది. విలాసవంతమైనటువంటి జీవితాన్ని కోరుకుంటారు. విలాసవంతమైన జీవితం గడపాలని కలలు కంటారు, ఆకాంక్షిస్తారు. అది నెరవేరటం ఈ మాసం కొంచెం కష్టంగానే గోచరిస్తుంది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ముందంజ వేయటానికి ఒక సక్రమమైనటువంటి ప్రణాళికని రూపొందింపజేసుకుంటారు. ఈ ప్రణాళికని అమలుపరచడానికి ఒక గొప్ప వ్యక్తి మీకు సహాయ సహకారాలు లభించడం అనేటువంటిది మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. జీవితంలో మీ ఎదుగుదల, మీ యొక్క శక్తి సామర్థ్యాలు, మీరు చేసిన మంచి పనులు చాలామందికి కంటకప్రాయంగా గోచరిస్తాయి. మీ యొక్క పతనం కోసం నిరంతరం మీ వెనక గోతులు తీస్తూనే ఉంటారు. ఈ విషయంలో మీరు వారిని వారించటం అనేటువంటిది అసాధ్యం. వారు కొంతమేర వారు చేసినటువంటి దుర్మార్గాల్లో సఫలీకృతం అవటం అనేటువంటిది జరిగే అవకాశాలే ఈ మాసం పుష్కలంగా గోచరిస్తున్నాయి. వైరి వర్గం మీకు ఏ ఇబ్బందులైతే కలిగించాలనుకుంటారో, మిమ్మల్ని ఏ రకంగా ఇక్కట్ల పాలు చేయాలనుకుంటారో ఆ విషయంలో వాళ్ళు దాదాపుగా సఫలీకృతం అవుతారు. ఈ విషయంలో మీకు కొంత ఆందోళన అనేటువంటిది కలుగుతుంది. సమాజంలో నిరంతరం మారిపోతున్నటువంటి మార్పులు చేర్పులు ఏవైతే ఉంటాయో, మారిపోతున్న విలువలు ఏవైతే ఉంటాయో అవి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. ఎంత చేసినా ఇది కలిపురుషుడి రాజ్యం. కలిపురుషుడి రాజ్యంలో మంచి చేసినటువంటి వాడు చెడుకు గురవుతాడు, దాత దరిద్రుడవుతాడు, అలాగే లోభి ధనవంతుడవుతాడు, మాట నిలబెట్టుకున్నవాడు చేతగాని వాడవుతాడు. ఇటువంటి కలిపురుషుడి న్యాయాలన్నీ కూడా మీకు అనుభవంలోకి వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీకు ఏమాత్రం అనుభవం లేనటువంటి రంగాల్లో పెట్టుబడులు పెడతారు. ఆ రంగాల్లో మీరు ప్రవేశించడం జరుగుతుంది. ఫలితాలు కూడా దానికి తగ్గట్లుగానే ఉంటాయి. ఈ విషయంలో జాగ్రత్త పడటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. కొన్ని విషయాల్లో కొన్ని రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల్ని వాళ్ళని ఒప్పించటం, నొప్పించకుండా ఒప్పించడం అనేటువంటిది చాలా కష్టం అవుతుంది. తద్వారా కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక సోదరి సోదర వర్గంలో ఉండేటువంటి వాళ్ళకి కుటుంబ సభ్యులకి తెలియకుండా సహాయం చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలా చేసి వాళ్ళ యొక్క పురోభివృద్ధి కోసం, వాళ్ళ ఆపదల్లో, వాళ్ళ అవసరాల్లో మీ యొక్క సోదర ధర్మాన్ని ఏదైతే ఉంటుందో అది నిలుపుకోగలుగుతారు. తద్వారా మానసికంగా సంతృప్తిని పొందగలుగుతారు. స్నేహితుల వల్ల మీ సంతానం కొంత చెడ్డదారి పట్టే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. H1B visa, green card వంటి ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం కొంచెం వ్యతిరేకంగా ఉంది. రెండవ ప్రయత్నంలో మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఇక ముఖ్యమైనటువంటి విషయాల్లో నిర్ణయాలు చేసేటప్పుడు తొందరగా ఒక నిర్ణయానికి రాలేకపోతారు. ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగేయాలనుకుంటారు. ప్రతి విషయంలోనూ సాధక బాధకాలని గురించి ఆలోచిస్తూ ఒక రకంగా కొంత చేదస్తానికి గురయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందులు కూడా కలుగుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆలస్యం అమృతం విషమని కొన్ని సందర్భాల్లో కొన్ని నిర్ణయాలు సడన్గా తీసుకోవాలి. అది తీసుకోలేనప్పుడు మాత్రం దాని యొక్క ఫలితాలు కొంత ఇబ్బందికరంగా మీకు భవిష్యత్తులో పరిణమించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కోర్టు వ్యవహారాల్లో ధన నష్టం కలగబోతోంది. శరీరానికి మనసుకి అధికంగా శ్రమ కలగబోతోంది. ఇక mithuna rashi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే mithuna rashi పురుషుల కంటే mithuna rashi స్త్రీలకి చాలా బాగుంది. వీళ్ళు మాత్రం రాజకీయాల్లో మంచి విజయాన్ని నమోదు చేసుకుంటారు. వీరు కనుక గెలిచేటట్లయితే వీరు ఏ పార్టీ తరఫున గెలుస్తారో ఆ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. పురుషుల విషయంలో మాత్రం అనుకూలంగా లేదు. చుట్టుపక్కల జరిగేటువంటి అన్యాయాల్ని, అక్రమాలని మౌనంగా చూస్తారు. మౌనంగా మనసులోనే బాధపడటం అనేటువంటిది జరుగుతుంది. నమ్మిన వాళ్లే నట్టేట ముంచేటువంటి కాలం. ఈ విషయం మీకు ఆలస్యంగా బోధపడుతుంది. కనుక ఇన్ని రకాలైనటువంటి విషయాలు మీకు ఈ మాసం జరగబోతున్నాయి. అలాగే ఈ మాసంలో వ్యాపారస్తులకి, వ్యాపార వర్గాల వాళ్ళకి మాత్రం చాలా బాగుంది. అలాగే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకు కూడా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఇకపోతే ఈ mithuna rashi వారు ఎవరైతే ఉంటారో ఇందాక నేను చెప్పినటువంటి కొన్ని వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి తప్పించుకోవడానికి తప్పనిసరిగా ఒక సద్గురువుని ఆశ్రయించి తీరవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. గురుగ్రహ అనుగ్రహం కోసం గురువార నియమాలు పాటించాలి. వాటితో పాటుగా దత్తాత్రేయ స్వామి వారి కవచాన్ని పఠించాలి, దత్త దర్శనం చేయాలి, గురుచరిత్ర పారాయణ చేయాలి, దత్త మందిరాలని సందర్శించి తగిన విధంగా డొనేషన్స్ ఇవ్వటం కానీ, సేవ చేయటం కానీ, లేదా పూజలు చేసుకోవటం కానీ ఇటువంటివి చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఏర్పడతాయి. 100 రకాల ఇబ్బందులున్నా సద్గురువుని గనక ఆశ్రయించేటట్లయితే తప్పనిసరిగా ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహబాధలు ఎన్నున్నా సద్గురువు అనుగ్రహంతో అవన్నీ పటాపంచలు అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే ఇక్కడ సద్గురువు అంటే ఈ సద్గురువులను వెతికి పెట్టుకోవాల్సిన బాధ్యత ఎవరికి వాళ్ళకే ఉంటుంది. గడ్డాలు పెంచిన వాళ్ళు, కాషాయాలు కట్టిన వాళ్ళందరూ కూడా సద్గురువులు కారు. ఎక్కువ భాగం, అధిక భాగం మోసగాళ్లే ఉంటారు. కనుక ఈ విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించకపోతే ఉన్న జీవితం అక్కడి నుంచి ఇంకాస్త అధపతనం అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఇది ముఖ్యంగా మిధున రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని శని, రాహు, కేతువులకి గురువుకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించి ఈ మిధున రాశి వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతకరీత్యా తగిన శాంతి పరిహారాల క్రియల్ని కూడా పాటించి చక్కగా అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని పొందాలని, మంచి విజయాలని నమోదు చేసుకోవాలని, చక్కటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.